Dear friends, Bharat dynamic లిమిటెడ్లో management training ఉద్యోగాలు ఉన్నాయి. ఒకసారి పరిశీలిస్తే ఒక మాట. ముందుగా నా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఇదివరకు చూసి మొదటిసారిగా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని చూస్తూ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు కాకుండా ఇతరులకు ఉపయుక్తమైనప్పుడు షేర్ చేయండి. ఈ వీడియోతో పాటు మిగతా మీకు ఇంకేమైనా సమాచారం కావాలంటే నా కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. అంతేకాదండి, మీకు మరేదైనా ఉద్యోగ విద్యా వార్తలకు సంబంధించిన సమాచారం కావాలన్నా కూడా నా కామెంట్ బాక్స్లో మీరు మెసేజ్ చేసినట్టయితే నేను తప్పకుండా మీకు ఆ వీడియోని అందిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మనం పరిశీలించి చూసినట్టయితే భారత్ డైనమిక్ లిమిటెడ్లో మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఉద్యోగాలు ఉన్నవి. ఇవి ఎవరైతే who complete BTech four years లేదా ఇంటిగ్రేటెడ్ ఫైవ్ ఇయర్స్ కోర్సును పూర్తి చేసిన వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ ఉంది. ఇందులో మనం పరిశీలించి చూసినట్టయితే electrical, electronics, mechanical, computer science, metallurgy, chemical, civil బ్రాంచ్లతో పాటు బీఈ బీటెక్ ఐదేళ్ళ ఇంటిగ్రేటెడ్ కోర్సు చేసిన వాళ్ళు లేదా I C A I, M B A, P G diploma finance, M B A, P G diploma H R చేసిన వాళ్ళు కూడా దీనిలో eligible. Age twenty seven years. దీనికి సంబంధించిన పూర్తి డాక్యుమెంట్ను మనం ఒకసారి పరిశీలిద్దాం. భారత్ డైనమిక్ లిమిటెడ్ సంబంధించి మనం చూసినట్టయితే హైదరాబాద్ గచ్చిబౌలి కార్పొరేట్ హెచ్ఆర్కి సంబంధించినటువంటి ఈ ప్రకటన ఇది. ఎలక్ట్రికల్ ముప్పై రెండు, mechanical twenty seven, electronics thirty two, mechanical twenty seven, electrical six, civil two, computer science four, finance M B A finance four, H R two ఉండడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఈ పోస్టుల కేటగిరీకి టూ వేకెన్సీస్ ఫర్ the పీడబ్ల్యూకి one, మొత్తం ఫోర్ ఇందులో ఇవ్వడం జరిగింది. వీటికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఒకసారి పరిశీలించినట్టయితే వీటి డాటా, వీటికి సంబంధించినటువంటి సాలరీ బేసెస్ ఏమిటో మనం పరిశీలిద్దాం ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఇది ఈ ఎగ్జామ్ వచ్చేసి computer based test T B C B O T test నిర్వహించడం జరుగుతుంది. మొత్తం వన్ ఫిఫ్టీ మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలు అడుగుతారు. పార్ట్ వన్ సబ్జెక్టుకు సంబంధించిన ప్రశ్నలు హండ్రెడ్ ఇస్తారు. పార్ట్ టూలో ఫిఫ్టీ జనరల్ యాప్టిట్యూడ్ ప్రశ్నలు ఉంటాయి. ఒక్కొక్క ప్రశ్నకు ఒక మార్క్ ఉంటుంది. ప్రతి రాంగ్ ఆన్సర్కి వన్ బై ఫోర్త్ మార్క్ని కట్ చేస్తారు. పరీక్ష వచ్చేసి ఈ టెస్ట్ వచ్చేసి టూ అవర్స్ ఉంటుంది. సిబిటికి ఎనభై శాతము, ఇంటర్వ్యూకి ఫిఫ్టీన్ పర్సెంట్ మార్కులను కేటాయిస్తారు. జనరల్ అభ్యర్థులు సిక్స్టీ పర్సెంట్, ప్రత్యేక వర్గాలకు చెందినటువంటి ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ మిగతా వారికి ఫిఫ్టీ పర్సెంట్ మార్కులను క్రాస్ చేసినట్టయితే వీరికి ఇంటర్వ్యూ పిలుస్తారు. ఆ ఇంటర్వ్యూలో కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ వెయిటేజీ ఉంటుంది. ఎవరైతే వీటిని అర్హత సాధిస్తారో వారికి వైద్య పరీక్షలు ఉంటుంది. అప్పుడు కేటగిరీల వారిగా ఎంపిక చేయడం జరుగుతుంది. ఇక్కడ గమనించాల్సిన ఒక్కరు ఒక పోస్టు మాత్రమే దరఖాస్తు చేయాలి. ఆ సబ్మిట్ చేసిన ఎలాంటి మార్పులు చేర్పులకు అవకాశం ఉండదు. సిబిటి తేదీ వివరాలు, అడ్మిట్ కార్డు తెలియజేసే విధాలు వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది పూర్తి వివరాలు మనకు చూసినట్టయితే electronics, mechanical, electrical, computer science, metallurgy, chemical, civil, B E బీటెక్తో పాటు ఇంటిగ్రేటెడ్ కోర్సు అయినటువంటి I five years integrated course ఎలిజిబులే. I C I A, M B A, P G, diploma in finance చేసిన వాళ్ళు కూడా ఎలిజిబులే. ఏజ్కి సంబంధించి వచ్చేసి ట్వంటీ సెవెన్ ఇయర్స్ మించకూడదు. ఓబీసీలకు మూడేళ్ళు, ఎస్సీ ఎస్టీలకు ఐదేళ్ల సడలింపు ఉంటుంది. ఇక ఫీజు సంబంధించి చూసినట్టయితే అన్రిజర్వ్డ్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, ఎన్సీఎల్కి సంబంధించి ఫైవ్ హండ్రెడ్ ఫీజు పే చేయాలి. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, మాజీ సైనికోద్యోగులకి ఫీజు లేదు. దీని వేతన శ్రేణి వచ్చేసి ఫార్టీ థౌజండ్ అనేటువంటిది బేసిక్ ఉంటుంది, మూల వేతనము. దీనికి అదనంగా D A, H R A, performance allowance, elevated pays, P F, gratuity, pension మొదలైనవి ఉంటాయి. శిక్షణ సమయంలో నెలకు ఫార్టీ థౌజండ్ స్టైఫండ్ ఇస్తారు. ఇది సిక్స్ మంత్స్ శిక్షణ తర్వాత వీనికి రెగ్యులరైజేషన్ ఉంటుంది. రాటిఫికేషన్ are regularisation లేదా అబ్జాల్షన్ అంటారు. తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్, విజయవాడలో వీటికి టెస్ట్ సెంటర్స్ ఉన్నాయి. ఇంకొక విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, సబ్జెక్ట్ సంబంధించిన అంశాలు ఎక్కువగా మార్కులు కేటాయిస్తారు. అందుకని హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. మీ సబ్జెక్ట్లో మాత్రమే ఇవి ఉంటాయి. మొత్తం ఎనభై మేనేజ్మెంట్ ట్రైనింగ్ పోస్టులకు మీరు వెంటనే అప్లై చేసుకుంటారని ఆశిస్తూ, సాఫ్ట్వేర్ ప్రైవేట్ రంగానికి వెళ్లకుండా ఇది సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ, దీనిలోకి వెళ్ళినట్టు దీనికి మంచి భవిష్యత్తు ఉంటుంది. All the best friends, all the best. మరిన్ని ఉద్యోగ విద్యా వార్తలతో మీ ముందుకు వస్తాను. మీ Mohan Kurapati. All the best.